అనంతపురం జిల్లా వారు. రెండో పేరుగా శ్రీ నాగలాపురం సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీపురం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. మూడో పేరుగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో షీనా గారు, గోవిందవాడ, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా. నాలుగో పేరుగా శ్రీ పోతులింగేశ్వర స్వామి ఆశీస్సులతో కృష్ణ ఫకీరప్ప గారు, బెండేకల్ గ్రామం, కనేకల్ మండలం, అనంతపురం జిల్లా. ఐదో పేరుగా అచ్చువెల్లి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవంగాన్ రామాంజనేయులు గారు, పేర్నపాడు, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆరో పేరుగా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్యాల, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా. ఏడో పేరుగా శ్రీ తాయమ్మ తల్లి ఆశీస్సులతో సాకలి దస్తగిరి గారు మనవడు తిరుమల గారు, డిఎస్ బుల్స్ గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎనిమిదో పేరుగా శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో సాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. తొమ్మిదో పేరుగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు, పులిచెర్ల గ్రామం, కనేకల్ మండలం, అనంతపురం జిల్లా. 10వ పేరుగా శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరిస్వామి గారు, లింగదాల్, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా. 11వ పేరుగా శ్రీ డొనేకల్లప్ప స్వామి ఆశీస్సులతో గాలి బుల్స్ గాలి శ్రీనప్ప గారు, పెద్దకాకుంట్ల, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. 12వ పేరుగా శ్రీ నెల్లూరమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ గారు, జొన్నగిరి, దుగ్గిరాల మండలం, కర్నూలు జిల్లా. 13వ పేరుగా శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో సురేంద్ర గారు, దర్గా హొన్నూరు గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా. 14వ పేరుగా శ్రీ ఓబులింగేశ్వర స్వామి ఆశీస్సులు లోకేష్ గారు, కోటసాగరం, ముత్కమూర్
మల్కమూరు
ముల్కల్ మండలం, చిత్రదుర్గం, కర్ణాటక రాష్ట్రం వారు. 15వ పేరుగా శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కె భరత్ గారు, గడేకల్, మిల్కల్ మండలం, అనంతపురం జిల్లా. 15 జతలు, సమయం 15 నిమిషాలు, 6 మంది టీం ఉండాలా. ధర్నాకోల రెండు చేతులు ఉపయోగించవచ్చు. కాముతో పొడవరాదు, కాము తిప్పి కొట్టరాదు, తోక టచ్ చేయరాదండి. రిఫరీ విజిల్ కొట్టినప్పుడు మాత్రమే ఎవరైతే 6 మంది టీం ఉంటారో లాస్ట్ వరకు అదే టీం ఉండాలి, మధ్యలో మార్పు అంటూ ఉండరాదు. ఓకేనా? అంతే కదా. ఆ చివర ఈ చివర ముందర టచ్ అనేది రాదు రాడు వేళ కమిటీ వారు సహకరించాలా. కుడి ఎడమవైపు ఉన్నటువంటి బార్డర్ లైన్ టచ్ అయిన కొలతలు అంతవరకు చేయడం జరుగుతుంది. రిఫరీ విజిల్ కొట్టిన తర్వాత కాడి విరిగినా, పట్టిన తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. ఓకేనా? వచ్చిన కల్పన అది టవాలకి.
వాళ్ళకేసే అంతే. వద్దులే వద్దులే, ఏ వద్దులే, కలుపు ఎత్తి ఇట్లా అల్లాడుతుంది బాగా ఖాళీ అది.
చూడప్పా,
ఎవరైనా ఉండారా అంతే అనుకూలమైన అంత టైమే తిరగా.
లేకుంటే
మళ్ళీ ఎవరు వచ్చిన అవకాశం ఉండదు. అంతేలే. శ్రీ ఎన్ఏ రంగనాథ స్వామి గణపతాది మహాశివరాత్రి సందర్భంగా ఈ యొక్క మూసిపెట్టేసి మహాశివరాత్రి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి దేశీయ విభాగంలో మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ అంతర్గంగప్ప స్వామి ఆశ్రతో ఎల్లప్ప గారు, గోవిందవాడ రావాలా?
ఎల్లప్ప.
ఎల్లప్ప గారు, గోవిందవాడ.
సీటు దగ్గర యారు?
మైక్ మా లోపల నుంచి
నువ్వేనా?
వాళ్ళకి ఎవరు ఇబ్బంది అయితే మేము కమిటీ నెంబర్లో ఉన్నాము. ఎద్దులో టీము
బాబు
ఏమైతే తీ.
కాదా అట్లా మనం తీసేది ఏందో తీసే అన్ని తీయద్దు.
తీ, ఓపెన్ చెరి.
నేనే ఇచ్చినావు కదా అండి.
చేది చెల్లి.
14.
అట్లా పెట్టుగా సీట్ నీ తర పెట్టుగా ಎಲ್ಲ ಬಂದ ಕೊಡೋದು ನಿಂತ ಗಿಟ್ಗ.
అది ఎవరైనా ఇచ్చేది వాళ్ళు సంబంధించి.
15.
శ్రీ నాగలాపురం సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మోహన్ బాబు గారు, శ్రీపురం.
మోహన్ బాబు అదారులకు ఆయనకి
ఏం కాలే, తీసి చూపి.
5.
ఏ అది రాదు.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీనా గారు, గోవిందవాడ.
ఏమే ఏమంటావు?
శ్రీనా గోవిందవాడ. 5 నిమిషాలు వచ్చేస్తాం.
15.
15. గోవిందవాడ 2 లాస్ట్. శ్రీ పోతులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బెస్త ఫకీరప్ప గారు,
14, 14, 14, 14.
6. శ్రీ అచ్చివేలి గంగమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్కే బుల్స్ దేవగారు రామాంజనేయులు గారు,
ఎద్దులు
పెన్నపాడు. అమర్.
నిమ్మదే 14.
3. శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్యాల.
ఉద్యాల బసన్న, ఉద్యాల బసన్న.
ఎడకు అట్లా ఎడకు.
13.
13. శ్రీ తాయమ్మ తల్లి ఆశీస్సులతో సాకలి దస్తగిరి గారు మనవడు తిరుమల గారు, డిఎస్ బుల్స్, గుడికల్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. 4. శ్రీ నలవలయ స్వామి ఆశీస్సులతో సాకలి దస్తగిరి గారు కుమారుడు నలవలయ్య గారు, నల్లయ్య గారు.
ఇప్పుడు కట్టేది పెద్ద చేత చిన్న చేత చూద్దట్టుగా.
అది అదే డిఎస్ బుల్స్ అనేది పెద్ద జత.
రైట్.
డిఎస్ బుల్స్ అనేది పెద్ద జత.
మనకి తెలుసు.
మామూలు డిఎస్ పుల్స్ అని రాపించడానికి నెంబర్ 1.
రాపిచ్చిన ఆయనకు చెప్పిన పై పేరు నాది.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గోవింద్ గారు పులిచెర్ల.
తిక్కోడు పిచ్చాడు.
పులిచెర్ల.
పులిచెర్ల.
పులిచార్ల.
అమర్ అమర్ రెడీ చేసుకో తొందరగా, రెడీ చేసుకో తొందరగా.
కుండలు కట్టేద్దంటే రెడీ చేసుకుంటారులే.
ఫస్ట్ వాళ్ళు వాళ్ళనా?
కుండలు కట్టేది ఫస్ట్. అదే.
శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎరుస్వామి గారు లింగదాల్.
9.
9.
అట్లా చెప్తున్నా కదా నేను. ఆడు రాసింది.
శ్రీ డొనేకలప్ప స్వామి ఆశీస్సులతో గాలి శ్రీనప్ప గారు పెద్ద కాకుంట్ల.
10.
10.
ఎన్నో సీటు?
శ్రీ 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 నెల్లూరమ్మ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి బోస్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు జొన్నగిరి.
10 సీట్లా?
12. శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో సురేంద్ర గారు దర్గా హొన్నూరు.
దర్గా వన్నూరు.
11. శ్రీ ఓబులింగేశ్వర స్వామి ఆశీస్సులతో లోకేష్ గారు కోనసాగరం,
కోనసాగరమా?
కర్ణాటక రాష్ట్రం వారు.
8.
8. అదే 2. శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కె భరత్ గారు.
సమో సమయ రెడీ ఉండవు నువ్వు.
ఎవరెవరు పడా? అదేలే, ఒకటి వచ్చింది, ఇంక రెండు వచ్చింది.
ఒకటిదా?
మీదే లేట్ ఎంత రాలేదు ఇంకా.
ఎద్దులు రాకుండా మనం ఏం చేయలేము. ఏ పని రావాలంటే ఎలా ఉండాలి?
రెడీ చేసుకోవాలా?